నల్గొండ జిల్లా కేతేపల్లి ఎస్ఐ అనిల్ రెడ్డి రిపోర్టర్పై చేయి చేసుకున్నాడు. భూ వివాదంలో జోక్యం చేసుకుని విచారణ పేరుతో వి త్రీ జర్నలిస్టు భిక్షంను పిలిచి కులం పేరుతో దూషిస్తూ లాఠీలతో ఇష్టానుసారంగా కొట్టాడు. అతని పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం భిక్షంను నల్గొండ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఎస్ఐని సస్పెండ్ చేయాలని కుటుంబ సభ్యులు, జర్నలిస్టు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఏమైందన్నా? గొడవ అయింది. ఎస్ఐ కేతేపల్లి ఎస్ఐ కొట్టినాడు.
పెట్టకు, పక్క జరుగు, పక్క జరుగు, పక్క జరుగు.
ఇట కొట్టిండు మన షాప్ పంచాడు.
పక్క నువ్వు అసలు
ఏ పుట్ట కొట్టిండు?
చేతులు
మన దగ్గర పుట్టిన పది.
అసలు వైపు నుంచి ఎక్కడ ఎత్తగని చెప్పు.
ఏంటని ఏంటని రెడ్డి లంజ కూడా రెడ్డి లంజ.
నెట్టే.
ఆయనే దెబ్బలు తగిలింది.
గడపదు.
సరే, ఇన్ని అదే డ్రెస్సింగ్ లేదు కదా.
కడుపులో నొస్తుంది, వస్తుంది ఇక్కడ.
తన్నేడా కడుపులో తన్నేడా?
కడుపులో తగిలి గుద్దిండు
దాన్ని ఆయన పక్క కొట్టి సతీష్.
లంచోడు. కానీ
ఏ ఊరమ్మా? తుంగతుర్తి. ఏ ఊరు? ఏ స్టేషన్లో కొట్టిర్రు? కేతిపల్లి ఎస్ఐ. ఎందుకు? చిన్న గొడవ, ఊళ్ళో చిన్న గొడవకు ఇంత పెద్దగా తీసుకొచ్చారు.
జరుగు జరుగు, డాక్టర్ వస్తుంది, జరగ.
పక్కా జరుగు, మీరంతా జరుగు వాళ్ళ దగ్గర.
పద్నాలుగో తారీఖు నాడు నేను నగరకాలకు వచ్చిన రోజు వచ్చే విధంగా మధ్యాహ్నం ఇంటికి పోయినా, అన్నం తిన్నా. భూముల పంచాయతీ కాడ గొడవ వచ్చిందట మా అన్నకు మా బావ కొడుకు. వస్తే మా అన్న మీదకి పోయి లంజోడకు అమ్మ పిల్లలు దిగుతారని గొడవ పెట్టుకుంటుంటే నాకు తెలిస్తే నేను సడ్డకు పోయి ఆపుదామని పోయినా. నాకు సంబంధం లేదు ఈ గొడవ. ఆపుదామని పోతే మా మీద కూరికి వస్తే వద్దు రేపు మాట్లాడదాం, పెద్ద మనుషుల కులం వల్ల మాట్లాడదాం అని అంటే నువ్వు ఓడరా.
ఎవరురా నువ్వు అంటే నన్ను నిన్నే అన్నారా అంటే నేను మా చెల్లె, మా నా పిల్ల ఏమైతుందా నీకు, చెల్లె అయితే చెల్లె నన్ను ఒక చెంపకూరు పెట్టినా మా బావ కొట్టగానే వెళ్ళిపోయినా. వెళ్ళిపోయినాక మా మీద మట్టి పోసిండు మూడు సార్లు కులాల మీద మా మీద. ఇక తర్వాత ఇంటికి వెళ్ళిపోయాను. పొలవాళ్ళ సురేందర్, కుకుంట జోజి, గండవాళ్ళ శంకర్ సర్పంచ్ కాడికి పోయి, కొండ సైదులు సర్పంచ్ అనే తుగదుర్తి ఆయన కాడికి పోయి అన్న మేము ఇట్లా పెట్టాం, గొడవ పెట్టుకున్నాం, ఏం చేయాలని అంటే కేసు పెట్టుకోరని చెప్తే మా మీద, నా మీద, మా నాన్న మీద, మా అమ్మ మీద, మా అన్న మీద, గాదర్ సతీష్ మీద కొట్టకుండా కొట్టాను కేసులు పెట్టి పెట్టొచ్చిండు. సాయంత్రం రాము అనే రైటర్ ఫోన్ చేసి భిక్ష కేసు పెట్టినట్టే అన్న రేపు వస్తావన్నా తీసుకొస్తామంటే పోయినాం. తెల్లారి అలా ఎవరు లేరు పోలీసు వాళ్ళు. యాదయ్య అనే కానిస్టేబుల్ ఉంటే ఫోన్ చేయించినాం. సురేంద్ర ఆయనకు కొట్టిన ఆయనకు ఫోన్ చేస్తే నేను ఎమ్మెల్యే దినానికి పోయినా, నార్కట్పల్లి పోయినా, మేము లేవు రాము అని అంటే మమ్మల్ని వెళ్ళిపో అంటే మీ ఇంటికి వెళ్ళిపోయాను. తెల్లారి ఎస్ఐకి ఫోన్ చేస్తే మళ్ళీ పోయినాం. కులం పెద్ద మనిషిని శేషు ఆయన తీసుకుపోయినాం. గొడవ అయితే శేషు ఫస్ట్ నుంచి ఆడనే ఉండు, వార్డు మెంబర్ ఆయన, లింగయ్య వర్గానికి సంబంధించిన ఆయన. సార్ మేము రేపు కాంప్రమైజ్ అయ్యి మాట్లాడుకుంటాం కులం వాళ్ళు అంటే సరే అని తోలేడు. కులం కాడికి పోతే కులం కేసు విత్డ్రా చేసుకోరా, కులంలో మాట్లాడదాం అంటే కులం లేదు నాకేం లేదు అని సర్పంచ్ నాకు ఆయుధం అని సర్పంచ్ కాడికి పోతే సర్పంచ్ ఎస్ఐ చెప్తే ఎస్ఐ ఇంకా టార్చర్ పెట్టిండు. కులం ఎక్కడ లవడాల కులం లేదు, కులం చెప్తే స్టేషన్ అంటారా, స్టేషన్ చెప్తే కులం అంటారా, ఎక్కడ.
మా బావ పనికి పోతుండు. ఆయన మా కులం ఆయన ఒక ఆయన కొడుకు భూమి పంచాయతీ కాడ ఇద్దరు గెట్ల కాడ అనుకుంది. సాగర్ సాగర్ ఇద్దరు మా అక్క మా బావ పోతుంటే ఇద్దరు ఎదురొచ్చి ఇక ఇద్దరిని కొడుతుంటే వాళ్ళకు చెప్పిర్రు. చెప్పగానే వచ్చిండు. ఆపుదామని పోయేసరికనే ఇక తల్లి ఈయననే కొట్టిండని కంప్లీట్ చేసారు. చేసి వచ్చి కేసులకు పోయారు సార్. మొత్తం గోడ కేసు గుద్ది ఇదంతా రక్తం రక్తం అయినా కానీ కోసుకపోయినా కానీ వద్దులే మనం కులం వల్ల మాట్లాడుకుందామని వదిలేసినాం సార్. వదిలేయగానే ఈ వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు సార్. కేసు పెట్టి ఇక ఆ రోజు రమ్మంటే రేపు పొద్దునట్టు వస్తాం సార్, ఇప్పుడేం రాము సాయంత్రం పూట అని చెప్పింది సార్. చెప్పగానే అప్పుడు వదిలేసి తెల్లారి పొద్దునట్టే పెద్ద మనుషులు తీసుకొని పోతే నేను లేను సార్, అప్పుడే నాకు పని ఉంది, వేరే నార్కడపల్లి పోయిన సార్ అని చెప్పింది. చెప్పగానే మళ్ళీ తెల్లారి పిలిపించింది సార్. మళ్ళీ తెల్లారి పిలిపిస్తే మళ్ళీ పోయింది సార్. మళ్ళీ పోయినా కానీ అట్లనే నేను రావట్లేను, ఇదేంది అదేంది అని చెప్పిండు. కులం పెద్ద మనుషుల కాడికి పోతే మేమేం పెద్ద మనుషుల కాడికి పోయినాం, నేను పెద్ద మనుషులకి రాను సార్ అది ఇది అని మాట్లాడిండు. మాట్లాడిండు మళ్ళీ పోయిండు. మళ్ళీ పోయి వాళ్ళు పోలీస్ స్టేషన్కే వచ్చి మళ్ళీ కేసు పెట్టిండు. కేసు పెట్టి మళ్ళీ నిన్న నిన్న ఉదయంగానే వచ్చింది సార్. వచ్చి మమ్మల్ని తీసుకొని వస్తాకనే అప్పటికే వచ్చి కంప్లైంట్ చేసింది సార్. కంప్లైంట్ చేసి మీరు ఇక్కడ అక్కడ అని కొట్టిండు. భూమి ఆయనకు అసలు సంబంధమే లేదు భూమి పంచాది. ఏరేక ఆయన వాళ్ళ అన్న కొడుకు అయితే ఆయన వచ్చి నన్ను కొట్టిరు చేసిరు అని ముగ్గురు వచ్చి నైటు కానీ ఎప్పుడు కానీ వచ్చి చెప్తూనే ఉండ్రు, కొడుతూనే ఉండ్రు సార్. ఇంకా
ఎవరు కొట్టారు?
మాటలు తిట్టిండు సార్. తిట్టగానే మా ఆయన కోపం వచ్చి ఒక దెబ్బ వేసిండు.
నా పేరు రాజు అండి, మాది తుంగతుర్తి గ్రామం. నేను భిక్షం వాళ్ళ బ్రదర్ని. ఇట్లా ఎస్ఐ గారు ఇట్లా మీ మీద కేసు పెట్టారని చెప్పేసి వల్లమల్ల సురేష్ కేసు పెట్టారని చెప్పేసి పిలిపించడం జరిగింది. సో మేము తెల్లారి మేము అందరం కలిసి వెళ్ళి సార్ ఎస్ఐ గారు ఇట్లా పిలిపించారని చెప్పేసి మాట్లాడ మాట్లాడితే మీరు మాలలంజోడుకులు మీరు ఏం చేస్తారా, మా గౌన్లో వాళ్ళ వీళ్ళు వాళ్ళ చేతిలో గుప్పిట్లో మీరు ఉండాలి, కానీ మీరు మాలలంజోడుకులు మీరు రాజకీయం ఏ విధంగా చేస్తారా, మీరు వాళ్ళ వాళ్ళు చెప్పినట్టు మీరు వినాలి, లేదంటే సైలెంట్గా మూసుకొని ఉండాలి, మీకు రాజకీయాలు మీకు అవసరమారా మాలలంజోడుకులారా, ఏదైనా ఉంటే మీరు పని చేసుకొని ఉండాలి, కానీ వాని వానంటే వీనంటే తిరుగుడు ఎందుకురా, అమ్మని పిల్లలు ఏందో లంజోడుకులారా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. మేము స్టేషన్కి వెళ్తే నిన్న మార్నింగ్ నైన్ నైన్ థర్టీ ఆ టైంలో వెళ్ళడం జరిగింది. మా బ్రదర్ది గాదర్ సతీష్ ఇద్దరిది ఫోన్లు గుంజుకొని వాళ్ళని లోపల వేయడం జరిగింది. నన్ను కూడా నూకేసి బయటికి వెళ్ళగొట్టడం జరిగింది. మా అమ్మ నాన్న అందరు మా వదిన అందరూ అందరూ వచ్చారు. ఎవరి మాట కూడా వినకుండా ఒక ప్రెస్ని ఒక రిపోర్టర్ని ప్లస్ ఒక మాల మహానాడు అధ్యక్షుడని చెప్పినా కానీ వినకుండా వా ఇష్టం వచ్చినట్టు మాట్లాడము, అసభ్య దుషబాలంతో మాట్లాడము, ఇష్టం వచ్చినట్టు తిట్టడము, కొట్టడం జరిగింది. చేతుల గురికి బాగా కొట్టడం జరిగింది ఇద్దరిని ఏకంగా. అలాగే కడుపులో గుద్దడం జరిగింది, కాళ్ళ గురికి నరాల మీద కొట్టడం జరిగింది. ఎంత చెప్పినా వినలేదు. మేము కూడా బాగా చెప్పడం జరిగింది, అయినా కానీ వినకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. నాకు ఎస్ఐ గారు ఇష్టం వచ్చినట్టు కర్రలతోటి కొట్టడం వలన చేతుల గురికి కాళ్ళ గురికి కడుపులో గుద్దడం వలన అస్వస్థకు గురయ్యి వెంటనే నకరికల్లు ఏరియా హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ డాక్టర్ల పర్యవేక్షణలో చూసి చూసి ఇక్కడ మా వల్ల కాదు నకరికల్లు ఏరియా హాస్పిటల్ రావడం జరిగింది. సో ఇమీడియట్లీగా మేము నకరికల్లుకు బయలుదేరాము. కేతేపల్లి ఎస్ఐ గారి మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఎస్పీ గారికి ఆదేశిస్తున్నాము. అలాగే ఎస్పీ గారిని కూడా మర్యాదపూర్వకంగా కలిసి వాళ్ళకు మా మా సమస్యను విన్నవించుకొని తగిన న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము.
ఇప్పుడు భిక్ష మెరుమల భిక్షం తుంగతుర్తి అతను కొన్ని అలిగేషన్ చేస్తుంది పోలీస్ మీద, మేము కొట్టినామని. వాస్తవంగా జరిగింది ఏంటంటే ఇత ఫిర్యాదు నిన్న ఒక పిటిషను సురేందర్ అని పొలమల సుందర సురేందర్ అని భిక్షం వాళ్ళ బావమరిది. అతని ఫిర్యాదు ఏంటంటే నన్ను మెరుగుమల భిక్షం గాదరి సతీష్ ఇద్దరు కలిసి ఊర్లో ఈ అతను డబ్బులు ఇవ్వాల్సి ఉండే విషయం ఒకటి, ల్యాండ్ ఇష్యూలో ఇద్దరు కలిసి నన్ను కొట్టిరు ఊర్లో, చంపలు మించుకొచ్చి అడ్డగించి ఇష్టం వచ్చినట్టు కొట్టిరు అనే ఫిర్యాదు మేరకు అతను పిలిపించాం, ఎంక్వైరీ చేశాం. అది వాస్తవమే. దాని మీద నేను ఒక ఎఫ్ఐఆర్ చేసి పిలిపించాం. Three forty one, five nought four, five nought six, three twenty three read with thirty ఫోర్లో చేసి భిక్షాన్ని గాదా సతీష్ పిలిపించాం. ఇది యాక్చువల్గా ఇరవై ఏడు ఇది నాలుగు రెండు వేల ఇరవై రెండులో జరిగింది ఇష్యూ. ఈ సురేందర్ అతను కూలికి వెళ్తాడు. ఈ మెరుమల భిక్షం ఎవరో ఇప్పుడు మా మీద ఎలిగేషన్ చేసే అతను ఇతని దగ్గర కూలి పోయే అతని దగ్గర పదివేలు అప్పు తీసుకున్నంట. అప్పు తీసుకుని మళ్ళీ ఇస్తా అని చెప్పి అతను ఇవ్వకుండా తిరుగుతున్నంట. ఇది ఒక నాలుగైదు సార్లు ఊర్లో అడిగినంట, నేను కూలీ చేసేవాడిని, నువ్వు రిపోర్టర్ అదే అంటున్నావు, నా డబ్బులు నాకు ఇచ్చే, నేను ఇంట్లో వెళ్తలేదని చెప్పింది. ఆ విషయం మనసులో పెట్టుకుని నన్ను అడుగుతావు ఇంతమందిలని ఒకసారి ఈ కంప్లైంట్ సురేందర్, వల్లమల్ల సురేందర్ వాళ్ళ అన్న కొడుక్కి మెరువాల భిక్షం వాళ్ళ అన్నకి ఏదో ల్యాండ్ ఇష్యూ ఉంటే ఈ వాళ్ళు తిట్టుకుంటుంటే మధ్యలో ఈయన పోయిండు కంప్లైంట్. వల్లమల్ల సురేందర్ పోయి ఎందుకు తిట్టుకుంటారు ఏంది అనే లోపల భిక్షంకి సంబంధం లేకుండా వచ్చి భిక్షం గాదర్ సతీష్ మరి కొంతమంది వచ్చి ఇక్కడ నీకేం సంబంధం ఇది అని చెప్పి ఇతన్ని అడ్డగించి ఇష్టం వచ్చినట్టు చెంపల మించుకొని గల్లా పట్టు ఈడ్చుకొని పోయి గోడ గుద్దిరట. ఈ ఇష్యూలో వస్తే మన దగ్గరికి ఇద్దరు కూడా మేము ఊళ్ళో మాట్లాడుకుంటామని చెప్పారు. ఊళ్ళో మాట్లాడుకొని ఊళ్ళోకి పోయాక భిక్షం అంటున్నాడు, ఊళ్ళో పెద్ద మనుషులు మాట్లాడదాం, ధరవాదు పెట్టాలి అవి పెట్టాలంటే నేను కూలీ చేసుకుని బతుని ధరవాదులు పెట్టలేనని చెప్పి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చింది. మీరే న్యాయం చేయాలి సార్ అంటే ఎంక్వైరీ చేస్తే ఇది వాస్తవం కొట్టింది ఇది అని ఎమ్మటి ఇష్యూ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసాం. నిన్న మళ్ళీ పిలిపించాం భిక్షాన్ని, ఇద్దరు గాదా సతీష్ పిలిపించి నోటీస్ ఇచ్చి పంపించినాం. ఇలా ఎవరు కూడా పోలీసులు ఆయన మీద చేయి చేసుకోలేదు, ఏం చేయలేదు. ఆయన మేము దేయంగానే ఆయన చెప్పిండు మాకు సోరియాసిస్ ఏదో స్కిన్ సంబంధించిన డిసీజ్ ఉంది అంటే మేము ఆయన అసలు మా మాట్లాడినాం, నోటీస్ ఇచ్చి మా వాళ్ళ పేరెంట్స్ తోటి రాపించుకొని పంపించాం. ఇలా మేము అతను కొట్టలేదు, అతను చెప్పేది కూడా పూర్తిగా వాస్తవం.